హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో చేపల పులుసు. చేపల పులుసు కొంతమందికి మొదటిసారి చేసే వాళ్ళకి సరిగా రాదు, కుదరదు. అలాంటి వాళ్ళు కూడా ఈజీగా ఈ వీడియో చూసి చేసేయచ్చు. మరి అంత సింపుల్గా చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా చేపల పులుసు కోసం మసాలాలు ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఒక 10 మినిట్స్ 10 నిమిషాల పాటు నానబెట్టిన గసగసాలు, నువ్వులు నీళ్ళల్లో నానబెట్టేసి వాటిని కూడా యాడ్ చేయండి. అలానే క్లీన్ చేసుకుని అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. అల్లం ఎక్కువ వేయకండి, అల్లం వాసన వస్తుంది కూరంతా. సో ఎక్కువ వేయకుండా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలానే చిన్నులపాయ, ఇవన్నీ చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి అందులో 3 గంటలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త కాగినాక ఉల్లిపాయలు ఒక 2 అయితే సరిపోతాయండి. ఒక 2 ఏమో మిక్సీ పెట్టుకున్నాం కదా, ఒక 2 బారు ముక్కలు కట్ చేసుకుని ఇలా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు అలానే కరివేపాకు ఇలా యాడ్ చేసేసుకున్నాక ఉల్లిపాయలు పెద్దగానే కట్ చేసుకోండి, మరి చిన్న చిన్న అయితే కూరలో కలిసిపోతాయి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది గ్రేవీ. ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గుతున్నాయి. ఉల్లిపాయలు ఇంకా త్వరగా మగ్గడానికి ఇందులో చిటికెడు పసుపు వేయండి. పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. పసుపు వేయడం వల్ల కొంచెం త్వరగా మగ్గుతాయి. అలానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్, ఉల్లిపాయ, అల్లం, గసగసాలు, నువ్వులు వేసి పేస్ట్ చేసుకున్నాం కదా చిన్న ఉల్లిపాయ, ఆ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేయండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా పచ్చివాసన పోయేదాకా ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా మగ్గించుకోండి. ఇవి కాస్త మగ్గినాక పచ్చిమిర్చిని చక్కగా కడుక్కుని యాడ్ చేసుకోండి. చేపలు వచ్చేసరికి ఇవి 2 కేజెస్ చేపలండి. 2 కేజెస్ చేపలకి 100 గ్రాముల చింతపండు ముందుగానే నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. మరొకసారి చెప్తున్నాను, 2 కేజెస్ చేపలకి 100 గ్రాములు చింతపండు, 2 కేజీల చేపలకి. అదే 1 కేజీ చేపలు అయితే 50 గ్రాముల చింతపండు నానబెట్టుకోండి. 1 కేజీకి 50 అండి, 50 గ్రామ్స్. అదే 2 కేజెస్ అయితే 100 గ్రామ్స్. చేప ముక్కలు కూడా ఇలా యాడ్ చేసుకుని పసుపు వేసుకోండి. ఇందాక ఆల్రెడీ వేసుకున్నాము, బట్ చేప ముక్కలు వేసినాక ఇంకొంచెం పసుపు యాడ్ చేసుకోండి. అలానే కారం కూడా మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. చేప ముక్కలకి ముందుగా ఉప్పు పట్టించి తర్వాత వాటర్లో క్లీన్ చేసుకుంటే నీసు స్మెల్ కూడా ఉండదండి. ఆ విషయం నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు చెప్తున్నాను. కారం వేసుకున్నాను, అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి 10 నిమిషాల పాటు మగ్గించుకోండి. మధ్య మధ్యలో ఇలా కలిదిప్పుకుంటూ, గెంటితో అయితే కలిదిప్పమాకండి, చేత్తో పట్టుకుని రెండు వైపులా చేత్తో పట్టుకుని కలిదిప్పుకోండి. గెంటితో కలిదిప్పారంటే ముక్క చెదిరిపోతుంది. సో అలా కలిదిప్పమాకండి. కొంచెం నిమ్మరసం యాడ్ చేయండి. ఒక బద్ద నిమ్మరసం వేయడం వల్ల చక్కగా ముక్క చిదరకుండా ఉంటుంది. ఇప్పుడు నిమ్మరసం కొంచెం వేసుకున్నాక ఒక బద్ద నిమ్మరసం అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా పట్టదండి. చింతపండు నానబెట్టుకున్న చింతపండులో చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోండి. ఇలా అయితే ముక్క మునిగేదాకా చింతపండు గుజ్జు కొంచెం పోసుకుంటూ ఉండండి. ఇలా పోసుకున్నాక మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు పాటు ఉడకనిచ్చుకుంటే కాస్త చిక్కపడిద్ది చింతపండు పులుసు. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోండి. మీకు ఏమైనా ఉప్పు లేదా కారం తగ్గినట్టుంటే ఈ టైంలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇట్లా కలిదిప్పుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి గరం మసాలా పొడి యాడ్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చేపల కూర ఉడకడానికి 25 నిమిషాలు, 25 మినిట్సే పడుతుంది, అంత మించి ఎక్కువ కూడా పట్టదు. ఇట్లా నూనె పైకి తేలేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే, ఇంకో గుర్తుగా చెప్తున్నాను, నూనె ఇట్లా పైపించేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఇంత కమ్మనైన అలానే సులభమైన చేపల పులుసు మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.